గురువారం జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక గడియారం సెంటర్లో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నల్లగొండ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థి గోలి సైదులు, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు బకరం శ్రీనివాసులు పాల్గొని మాట్లాడుతూ, జ్యోతిరావు పూలే భారతదేశ చరిత్రలో బడుగు బలహీన వర్గాలకు ఒక మార్గదర్శకం. అలాంటి మహానుభావుణ్ణి పూజించుకోవడం ఎంతో సంతోషమని కొనియాడారు. అదేవిధంగా తన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నడిపిన బాటలో దళిత బహుజనులంతా నడవాలని కోరడం జరిగింది. బడుగు బలహీన వర్గాలంతా ఎదగాలంటే దానికి చదువు ఒక్కటే మార్గమని సూచించిన సావిత్రిబాయి పూలే ఆదర్శంగా తీసుకుంటూ బహుజనులంతా ఏకం కావాలని సూచించడం జరిగింది. బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు ఏకుల రాజారావు, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి తెలగమల్ల యాదగిరి, ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షులు మానుపాటి భిక్షంలు మాట్లాడుతూ మహనీయుల ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి నిత్యం కృషి చేస్తామని, అదేవిధంగా బహుజనుల అభివృద్ధికి ఎంతో అండగా ఉండి పోరాడుతామని తెలియజేశారు.
నల్లగొండ జిల్లా ప్రజలకు 198వ పూలే జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన జీవిత ఆశయాలు బహుజనులు మనుధర్మానికి వ్యతిరేకంగా బహుజనులంతా రాజకీయంగా, ఆర్థికంగా, విద్యావంతగా ఎదగాలని ఆయన కోరుకున్నటువంటి కలలు ఏదైతే ఉన్నాయో మేము నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆయన అడుగడు జాడల్లో నడిచి మేము ఆయన ఆశయాలను మహనీయుల ఆశయాలను నిలబెడతామని తెలియజేస్తా ఉన్నాం.
మాల మహానాడు ఆఫ్ ఇండియా రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతి సందర్భంగా యావత్ భారత ప్రజానీకానికి కూడా నా ఉద్యమ జైభీములు తెలియజేస్తా ఉన్నాను. పూలే గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మహాత్మా జ్యోతిబా పూలే 1927 ఏప్రిల్ 11వ తేదీన తాను ఈ భారతదేశంలో జన్మించే నాటికి భారతదేశంలో స్త్రీల పట్ల వివక్ష బాగా ఘోరంగా ఉన్నటువంటి సందర్భంలో, స్త్రీలు కేవలం వంటింటి కుందేలుగా ఉన్నటువంటి సందర్భంలో, కేవలం వాళ్ళను సంతానానికి పనికి వచ్చేటువంటి వాళ్ళగానే చూస్తున్నటువంటి సందర్భాలలో స్త్రీలకు సమాన అవకాశాలు కల్పించడం కోసము తన జీవితాంతం కూడా తాను స్థాపించినటువంటి సత్యశోధక్ సమాజ్ ద్వారా ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని రుగ్మతలను రూపుమాపడానికి తన జీవితాంతం కృషి చేసినటువంటి మహానుభావులు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. నిరక్షరాస్యులైనటువంటి సావిత్రిబాయి పూలేను తాను వివాహం ఆడిన తర్వాత విద్యాబుద్ధులు నేర్పించి తాను ఒక గొప్ప టీచర్గా తీర్చిదిద్ది ఈ భారతదేశ మహిళలకు ఎన్నో మహిళా పాఠశాలలను స్థాపించి మహిళల విద్యాభివృద్ధికి తన జీవితాంతం పోరాడినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే గారి ఆశయాలను మేము కొనసాగించడానికి మా వంతుగా మేము ఈ ఎల్లవేళలా ఈ సమాజ అభివృద్ధికి దోహదపడతామని.
మహాత్మా జ్యోతిబా పూలే 198వ సంవత్సర జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు బీసీల పట్ల సవత్తల్లి ప్రేమ చూపడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే బీసీల కొరకు ఏదైతే బీసీ జనగణన చేపడతా అన్నాడో దాని మీద ఇంతవరకు క్లారిటీ లేదు. రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా రిజర్వేషన్ల శాతాన్ని 35% పెంచే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలా. అదేవిధంగా బీసీలకు అనేక రంగాల్లో, విద్యా వైద్య రంగాల్లో అనేక సౌకర్యాలు కల్పించి పేదలను పైకి తీసుకొచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని 198వ జయంతి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి మండలానికి ఒకటి Jyotiba Phule residential junior college, degree కాలేజీలు ఏర్పాటు చేసి విద్యార్థులందరికీ కూడా ఉన్నత చదువు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.